ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 4. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే రెండవ భాగం. అవధూతల తత్వాన్ని, మనస్తత్వాన్ని వివరించే మహత్తరమైన అవధూతోపనిషత్తులో ఇలా ఉంది. అవధూత అంటే ఎవరు? అక్షరత్వ ద్వరేణ్యత్వ దూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాద్ అవధూత ఇతీర్యతే. యో విలంఘ్యాశ్రమ వర్ణానాత్మన్యేన స్థితః సదా అతివర్ణాశ్రమి యోగి అవధూత స కథ్యతే అంటోంది అవధూతోపనిషత్. ఒకానొకప్పుడు అవధూత అయిన శ్రీ గురుదత్తాత్రేయుల వారి వద్దకు సాంకృతి మహర్షి వచ్చి, ఓ భగవాన్, అవధూత అంటే ఎవరు? అతడి స్థితి ఏమిటి? చిహ్నాలు ఎలా ఉంటాయి అని అడిగినప్పుడు శ్రీ దత్తాత్రేయుల స్వామివారు పై శ్లోకంలో ఆ వివరాలు చెప్పారు. అక్షరుడు, శ్రేష్ఠుడు, సంసార బంధనం లేనివాడు, తత్వమస్యాది వాక్యమునకు లక్ష్యమగుట వలన అవధూత అని ఆయన పేర్కొన్నారు. ఇంకా వివరంగా చెప్తూ, ఎవరైతే ఆశ్రమాలను వర్ణాలను అధిగమించి ఆత్మయందే ఉండి అందుచేతనే అతి వర్ణాశ్రామి అయిన యోగి అవధూత అని స్పష్టం చేశారు. వీరు అంటే అవధూతలు కేవలం త్యాగంతో మాత్రమే అమృతత్వాన్ని పొందుతారని విడమరిచి చెప్పారు. అంతేకాదు, యథేచ్ఛగా స్వేచ్ఛా విహారం చేయడమే సంసరణం అంటే తీరు. అది సాంబరము కానీ దిగంబరం కానీ వారికి ధర్మాధర్మములు, పవిత్రము అపవిత్రము వంటివేమీ ఉండవని, ఇదంతా విచిత్రమైన కర్మ అని, సూర్యుడు అన్ని రసాలని భక్షించినట్లుగా అగ్ని సర్వభక్షకుడైనట్లుగా యోగైన వాడు అన్ని విషయాలను అనుభవిస్తుంటాడని, అయితే అతడికి పాపపుణ్యాలేమీ అంటవని ఈ ఉపనిషత్తు స్పష్టం చేస్తుంది. ఎందుకంటే అతడు నిత్య పరిశుద్ధుడు కనుక. న శాంతిమాప్నోతి న కామకామి న నిరోధో న చోత్పత్తిర్న బంధో న చ సాధకః న ముముక్షుర్న వై ముక్త ఇత్యేషా పరమార్థత అంటూ, నిశ్చలంగా ఉండే సముద్రంలోకి నదుల్లోని నీళ్లు ఎలా ప్రవేశిస్తాయో అలాగే కోరికలనేవి ఎవరిలో ప్రవేశించినప్పటికీ అవి అతనికి ఎలాంటి వికారాల్ని కలిగించలేవో అతడే యోగి, అతడే శాంతిని పొందుతాడు. కోరికల్ని వాంఛించేవారు ఎప్పుడూ శాంతిని పొందలేరు.
యోగులైన వారికి నిరోధం లేదు, ఉత్పత్తి లేదు, బంధం లేదు, సాధకుడు లేడు, ముముక్షువు అంటే ముక్తిని కోరువాడు లేడు, ముక్తి పొందినవాడు లేడు. ఇదే పరమార్థం అంటోంది అవధూతోపనిషత్తు. అసలు అవధూత అంటే ఎవరు అనే సందేహానికి తొలుత పేర్కొన్న శ్లోకంలోనే ఇలా ఉంది. అక్షరత్వ వరేణ్యత్వ దూత సంసార బంధనాత్ అనే మాటలో ఇముడి ఉన్న అర్థాన్ని చూడండి. అక్షరత్వం అంటే నాశం లేకుండుట, వరేణ్యత్వం అంటే మహోన్నత స్థితిని కలిగి ఉండడం, ధూ అంటే కల్మషత్వం లేకుండడం, అంటే లేశమైన పాపం లేకుండడం, తా అంటే తత్వమసి అనే మహావాక్యమునకు లక్ష్యమైన వారు అని అర్థం. తత్వమసి అంటే ఆ భగవంతుడే నీవై అయి ఉన్నావు అన్నది భావం. అలా ఎవరైతే ఉంటారో వారే అవధూతలని ఆ శ్లోకం స్పష్టం చేస్తుంది. ఇందులో అక్షరుడు, శ్రేష్ఠుడు, సంసార బంధనం లేనివాడు, తత్వమస్యాది వాక్యమునకు లక్ష్యమొకటి వలన అవధూత అవుతాడన్నది సారాంశం. అ వ ధూత అనే ఈ శ్లోక ప్రారంభ అక్షరాల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా అవధూత తత్వాన్ని మన ఉపనిషత్తులు అలా స్పష్టంగా తెలియజేసి ఉన్నాయి కూడా. అంతేకాదు, అవధూతలు సర్వసాధారణంగా పసిపిల్లల మనస్తత్వంతో ఎంతో అమాయకంగా ఉంటారని, వాళ్ళు ఈ లోకం సంగతేమీ పట్టనట్లుగా కనిపిస్తారని, చూసేందుకు ఏ పిచ్చివాళ్లలాగానో భిక్షగాళ్లలాగానో కనిపిస్తుంటారని, వీరి లక్షణం ఇదేనని సాక్షాత్తు శ్రీ ఆదిశంకరాచార్యుల వారే ఒకచోట అవధూతల గురించి చక్కగా వివరించారు. అదేవిధంగా అవధూతోపనిషత్తులోనూ ఆ అవధూతల లక్షణాలు సవివరంగా ఉన్నాయని మనం పై శ్లోకం ద్వారా తెలుసుకోవచ్చు. సర్వ ప్రకృతి వికారాలను విదిలించి వేయడం, దేహం మరియు ఇంద్రియాల వైపు మనసును పోనివ్వక మనస్సును ఆత్మలోనే లీనం చేసుకోవడం అవధూతల లక్షణాలని. అంతేకాదు, నిష్ప్రపంచులు అంటే ప్రపంచాన్ని పట్టనట్లుగా కనిపించేవారు. వారు నిష్ప్రపంచులుగా ఆదిమధ్యాంత భేదరహితులుగా ఎవరైతే ఉంటారో వారే అవధూతలని గోరక్షనాథుని వివరణ కూడా. ఉపనిషత్తులు కూడా అదే చెప్తున్నాయి. అవధూతలకు తమ దేహంపై ఎలాంటి భ్రాంతి ఉండనే ఉండదు. వారి ఇష్ట ప్రకారమే వారు ప్రవర్తిస్తుంటారే తప్ప ఎవరిష్ట ప్రకారమో వారు నడుచుకోరు. వారికి ఎలాంటి భేషజాలు ఉండవు. యథేచ్ఛగా సంచరిస్తూ ఉండడం, ఉండిన చోట ఉండకుండా ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తుండడం, పిచ్చి పట్టినట్లుగా ఏ అడవుల్లోనో కొండకోనల్లోనో అడ్డదిడ్డంగా తిరుగుతుండడం వారి సహజ గుణం. అవధూతలు ఇలాగే ఉంటారని, అది వారి ప్రకృతి అని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. ఇది అవధూత లక్షణం, ఇదే అవధూత తత్వం. ఇది ఉపనిషత్తులు చెప్పిన సత్యం, పరమ సత్యం. ఆ అవధూతలు నిర్దేశించుకున్న తత్వం ఇదే అవధూత తత్వం. ఇవి అక్షర సత్యాలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవన్నీ భగవద్దత్తమైన విషయాలు, భగవదవతార రూప రహస్యాలు.
అయితే ఇది ఏ ఒక్క అవధూతకు సంబంధించిన విషయమో కాదు. ఈ లోకంలో పుట్టిన అవధూతలందరి తత్వం ఇంచుమించు ఇలాగే ఉండొచ్చని భావించవచ్చు. వారు ఏ యుగంలో పుట్టిన అవధూత అయినా, ఎవరికి వారు వింత వింత ప్రవృత్తులతో ఉన్నట్లు కనిపించినా ప్రాథమికంగా దాదాపు ఇదే లక్షణాలతో ఉంటారని ఉపనిషత్తులు, మన పురాణాలు, శాస్త్రాల్లో పేర్కొన్న దాన్ని బట్టి అనుకోవచ్చు. నమ్మినోళ్లకి సొమ్ము, నమ్మకుంటే దుమ్ము అని భగవాన్ వెంకయ్యస్వామి వారు అన్నట్లుగా ఆ భగవత్తత్వాన్ని విశ్వసించే వారికి ఇవన్నీ అద్భుతము, అపూర్వము, అద్వితీయము అయిన విషయాలే అవుతాయి. అయితే ఆ ఘనతంతా మరెవ్వరిదో కాదు, సాక్షాత్తు ఉపనిషత్తులదే. ఇలా అవధూతలకు సంబంధించిన ప్రధానమైన తత్వాలను, వారి విశేషాలను, వారి అవతరణ రహస్యాలను చెప్పగలిగే శాస్త్రాలు ఆ భగవంతుని మాటల్లో చెప్పే ఉపనిషత్తులు కాక మరేమున్నాయి? అవధూతలు పిచ్చివాళ్లలాగానే కనిపిస్తారట. అయితే కనిపించే ప్రతి పిచ్చివాడు అవధూత కాదు. అందువల్ల అసలైన అవధూతను, ఆ భగవత్ స్వరూపాన్ని విచక్షణా జ్ఞానంతో మనకు మనమే పోల్చుకుని చూసుకోవాలి. అలా పోల్చుకోవడానికి అవధూత అంటే ఇలా ఉంటాడు అని గతంలో ఎవరైనా చెప్పి ఉన్నప్పుడే కదా అది మనకు సాధ్యమయ్యేది. ఎందరో మహానుభావులు మనకు ఈ కలియుగంలోనూ అలాంటి విశేషాలను చెప్పి ఉండొచ్చు కాక అవన్నీ కూడా ఇలాంటి ఉపనిషత్తుల ద్వారా, వేదాల ద్వారా తెలుసుకున్న సత్యాలేనని భావించవచ్చు. అందరికంటే ముందుగానే సాక్షాత్తు ఆ భగవంతుడే ఉపనిషత్తుల ద్వారా ఇదిగో అవధూత అంటే ఇలా ఉంటాడు అని చెప్పిన విషయాల కంటే గొప్ప ప్రామాణికత మరింకేముంటుంది? అయినా ఇప్పుడే మనకవన్నీ భలే తెలిసిపోయినట్లుగా అవధూత అంటే ఇలా ఉంటాడని ఏ సామాన్యుడో పండితుడో ఎవరైనా చెప్తే నమ్మే కాలమా ఇది? అందుకే భగవద్దత్తమైన ఉపనిషత్తుల ప్రామాణికత ఇక్కడ అవసరమైంది. ఉపనిషత్తులలో చెప్పిన అవధూతుల లక్షణాలను విజ్ఞులు, భక్తులు పోల్చుకుని చూసుకుంటే చాలు, మనకు మనమే అవధూత అంటే ఎవరు అన్నది గుర్తించగలిగే విశేష జ్ఞానం మనకు సిద్ధిస్తుంది. ఈ కాలంలోనూ నేటికి ఎందరో అవధూతలు ప్రాచీన కాలం నాటి యోగుల వలనే మన భారతావనిలో అక్కడక్కడ ఉన్నారు. అన్ని కాలాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ వారు కనిపిస్తూనే ఉంటారు. లోక కళ్యాణం కోసం భగవదవతార రూపులుగా జన్మించే మహానుభావులు వారు. మనల్ని వారు పట్టించుకోనట్లు కనిపిస్తున్నా నిరంతరం వారు లోకక్షేమాన్నే కోరుకుంటూ ఉంటారు. అలాంటి పుణ్యమూర్తులను మనం గుర్తించుకోగలగాలి, మనసారా పూజించుకోగలగాలి. అప్పుడే మన జన్మలు కూడా ధన్యమవుతాయి. అవధూతల తత్వమే కాదు, వారి నడక, ప్రతి మాట కూడా దైవత్వంగానే భాసిస్తుంటాయి. ఆ విషయాలన్నీ కూడా ఉపనిషత్తుల్లో విపులంగానే ఉన్నాయి. ఇలా ఒక్కటొక్కటి తరిచి చూసుకుంటూ పోతే మరెన్నో అద్వితీయమైన విషయాలు తెలుస్తూనే ఉంటాయి. అయినా చెప్పేదేముంది, చూచుకుంటూ పోయేదే కదయ్యా అని శ్రీ వెంకయ్యస్వామి వారు అప్పుడప్పుడు అంటుండేవారు. బహుశా ఇందుకేనేమో.
అవధూతలకు సంబంధించి మరో అద్భుతమైన ఉపనిషత్ ఒకటి ఉంది. దాని పేరు తురియాతీతోపనిషత్. సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మే తన తండ్రి అయిన శ్రీమన్నారాయణుని ఒకసారి తన సందేహాలను అడుగుతూ, స్వామి, తురియాతీత అవధూతలకు మార్గమేది, వారి స్థితి ఎలా ఉంటుంది అని అడిగినప్పుడు ఆ భగవంతుడు ఇలా చెప్తూ, అసలు అవధూత మార్గమున ఉన్నవారు దుర్లభతరులు అని స్పష్టం చేస్తారు. అంటే అవధూతలు అనేవారు కోటాను కోట్ల మందిలో ఏ ఒక్కరో ఉంటారని అర్థం. ఎక్కడో ఒక్కరున్నా అతను వైరాగ్యమూర్తిగా ఉంటాడు. అతడే జ్ఞానాకారుడు, అతడే వేదపురుషుడని జ్ఞానులు భావిస్తారు. ఎవరు మహాపురుషుడో వాని చిత్తము నాయందే ఉంటుంది. అదేవిధంగా నేను కూడా అతని చిత్తము అంటే మనసు నందే ఉంటాను అని శ్రీమన్నారాయణుడు ఆ ఉపనిషత్తులో పేర్కొన్నాడు. అంతేకాదు, అవధూత ఎలా ఉంటాడో బోధిస్తూ అతడు లౌకిక వైదిక కర్మలన్నీ వదిలివేసి, పుణ్యాపుణ్యములను వీడి, జ్ఞానాజ్ఞానములను కూడా వదిలివేసి, శీతోష్ణములను, సుఖదుఖములను, మానావమానములను జయించి, వాసనాత్రయమైన నింద, అనింద, గర్వము, మత్సరము, డంభము, దర్పము, ఇచ్ఛ, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, హర్షము, అమర్షము, అసూయ, ఆత్మ సంరక్షణాధికములన్నిటినీ వదిలివేసి తన శరీరమును శవం వలె చూచుచు గోవు వలె ఏది లభిస్తే దాన్ని ఆహారంగా స్వీకరించి ప్రాణములను నిలుపుకుంటూ దానితోనే తృప్తిపడి తన స్వరూపమును మరుగుపరిచి ఎలాంటి కోరికలు లేనివాడై పూర్వమందున్న ఆశ్రమాచారములను విద్యాధర్మములను స్మరించుచు పగలు రాత్రి ఎల్లప్పుడూ జాగరూకుడై సంచారశీలుడై దేహం మాత్రము మిగిలిన వాడై బాలునిలా, ఉన్మత్తునిలా అంటే పిచ్చివానిలా ఏకాకిగా సంచరించుచు స్వరూప ధ్యానముచే నిరాలంబమైన ఆత్మను అవలంబించి సర్వమును విస్మరించి తురియాతీత అవధూత వేషముతో అద్వైత నిష్ఠాపరుడై ప్రణవాత్మకముగా ఎవరు దేహత్యాగము చేయునో అతడే అవధూత అని తురియాతీతోపనిషత్తులో ఆ పరమాత్మ అవధూత లక్షణాలను మరింత స్పష్టంగా వివరించారు. సరిగ్గా ఈ లక్షణాలన్నీ మహా అవధూత యోగ యోగీశ్వరుడు సద్గురుదేవుడు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిలో పుష్కలంగా ఉన్నాయని ఇప్పుడు మనం మరింత సులభంగా గ్రహించవచ్చు. ఎప్పుడో కోటాను కోట్ల సంవత్సరాల క్రితం భగవత్ సంకల్పితాలుగా వెలసిన వేదాలు, వాటి భాగాలైన ఉపనిషత్తుల్లో అవధూత లక్షణాలు ఇంత స్పష్టంగా ఉండడం అందరూ ఆశ్చర్యపోయేది. అంతేకాక ఇవి అందరూ తప్పకుండా తెలుసుకోదగ్గవి కూడా. మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.